Hi, welcome to Latha's ideas and creativity అండి. ఇవన్నీ మన ఆక్సిజన్ ప్లాంట్స్ కదండి, ఇవన్నీ మీకు తెలిసినవే. కాకపోతే ఎందుకు చూపిస్తున్నానంటే వీటిని ఇంకొంచెం హైట్గా పెట్టాలనుకుంటున్నానండి. హైట్లో మొన్న నేను వచ్చి చూసేటప్పటికి పందికొక్కు వీటిల్లో నుండి బయటకు వెళ్ళిందండి. ఇట్లా వచ్చిందో ఏమో మరి బయటకు వెళ్ళిపోయింది అది. నాకైతే చాలా కొంచెం భయం వేసింది, ఎందుకంటే అన్ని ఆక్సిజన్ ప్లాంట్స్ అవి మొదట్లో కొరికేస్తుందండి అది. పందికొక్కులు ఎప్పుడైనా కూడా ఇట్లా మొదట ఉంది కదండి, ఇక్కడ కొరికేస్తాయి అన్నమాట. అది కొంచెం నాకు భయం వేసింది, ఎందుకంటే ఈ ఆక్సిజన్ ప్లాంట్స్ అనేవి చాలా ఎక్కువ ప్రైస్ పెట్టి కొన్నాను. మా వాడైతే తీసి ఇచ్చాడని మీకు చెప్పాను కదండి. అందువల్ల కొంచెం వీటిల్ని హైట్లో అయితే పెట్టాలి అనుకుంటున్నానండి. నేను ఏ విధంగా పెడతానో మీరందరూ కూడా కొంచెం చూడండి. పనే కానీ చేయాలండి. ఒక్కన ఆ పందికొక్కు కొరికేస్తుందేమో అని కొంచెం భయం ఉందండి నాకు. అందువల్ల వీటిల్ని కొంచెం హైట్లో అయితే పెట్టేస్తాను. అన్నింటినీ తీసి జాగ్రత్తగా అన్నీ అయితే పక్కన పెట్టేస్తానండి. ఆ తర్వాత సెట్ చేస్తాను. నేను ఖాళీ చేసేసానండి ప్లేస్. ఇక్కడ హైట్ అయితే లేపాలి, హైట్లో పెట్టాలి వాటిల్ని. అన్ని చెట్లన్నీ కూడా ఇక్కడ పెట్టేశానండి, ఇలా ఉంచేసాను ట్రీస్ అన్నీ కూడాను. ఈ స్టాండ్స్ అయితే నేను అమెజాన్లో తీసుకున్నానండి, బాగున్నాయి. అయితే స్టాండ్స్ పాడు కాకుండా ఇలాగా టైల్స్ అయితే పెట్టానండి. ఇలాగా టైల్స్ పెట్టడం వల్ల కొంచెం వాటి మీద వాటర్ పడకుండా అలా ఉంటుంది కాబట్టి అలాగైతే పెడుతున్నా నేను. పని అయితే బాగానే ఉంటుందండి. గార్డెనింగ్ వర్క్ పెట్టుకుందామంటే మాత్రం చాలా పని ఉంటుంది. అది ఇది ఏదో ఏదో పనులు ఉంటాయి ఖచ్చితంగా. ఈ గార్డెన్ ఇదంతా కూడా నీట్గా చేయాలి అనుకుంటా ఉన్నానండి. ఇదంతా ఈ మెట్లు కానీ ఇవన్నీ కూడా నీట్గా పెట్టాలండి. మళ్ళీ స్కూల్ కానీ ఓపెన్ అయితే ఈ వర్క్ నేను చేయలేను అన్నమాట. ఇలా ఉంటుంది. అవన్నీ మీకు నిదానంగా ఒకసారి అయితే చూపిస్తాను నేను. ఇలా అండి. వీటికి ఎండిపోయిన ఆకులు అవి ఉన్నాయి, అవంతా కూడా క్లీన్ చేసేసేయాలి. సర్దేశానండి. కొంచెం పనికిరానివి ఒక ఇవి ఉన్నాయండి, బకెట్స్ ఉన్నవి. ఆ బకెట్స్ మీద అయితే ఇట్లా పెట్టేశాను ప్రస్తుతానికి. ఎక్కడ పందికొక్కు వచ్చి వాటిని ఎక్కడ స్టెమ్స్ని విరిచేస్తుందనో అందుకు భయంతో ఇలా చేశానండి ప్రస్తుతానికైతే. తర్వాత దీనికి ఎప్పుడైనా అల్మేరా అలాగా ఇట్లా కట్టించేస్తానండి, అప్పుడు హ్యాపీగా ట్రీస్ పెట్టుకోవచ్చు.
ఎప్పుడు అది తొందరలోనే అయితే చేసేస్తాను. ప్రస్తుతానికైతే ఇలా పనికిరాని బకెట్స్ ఉన్నవి, వాటిని అయితే ఇలా పెట్టేశానండి. ఇంకా చాలా ఉందండి, ఇంకా సర్దుతానే ఉన్నాను, ఇంకా ఉన్నాయి సర్దాల్సినవి, ఇవన్నీ ఉన్నాయి. తర్వాత ఇక్కడ స్టాండ్ ఉంది చూడండి. ఈ స్టాండ్స్ అయితే నేనే తయారు చేశానండి. ఇవి ఇలా స్టాండ్ని నేనే తయారు చేశాను అన్నమాట. అంటే ఇంట్లో పనికిరాని పైప్స్ ఉన్నాయి మేము కన్స్ట్రక్ట్ చేసినప్పుడు, అందువల్ల ఇంకా అట్లాగా సిమెంట్ వేసేసి దానిలో సిమెంట్ వేసేసి ఇట్లా పెట్టేశానండి. దాని మీద ఇలా పనికిరాని మూత ఒకటి ఉంటే ఇలా పెట్టేసేది, తర్వాత ఇట్లా పెట్టేసేదండి. ఇలాగా స్టాండ్ లాగా బాగా ఉపయోగపడతాయి. ఒక ఫోర్ అయితే చేశానండి. ఈసారి అన్నీ ఒక దగ్గర పెట్టి మీకైతే ఈ స్టాండ్స్ అన్నీ కూడా చూపిస్తాను నేను. ఒకసారి నేను ఎలా తయారు చేశాను అనేది కూడా మీకైతే చూపిస్తానండి. ఓకేనండి, కంటిన్యూషన్లో ఉంది వర్క్ అంతా. ఇదిగోండి ఇలాగ సర్దేశాను, టూ స్టెప్స్ వచ్చేలాగా చేశానండి. ఇలాగా చాలా అంటే చాలా టైం పట్టింది. ఇలా చేశాను, టూ స్టెప్స్ వచ్చేలాగా చేసేసానండి. ఇంకా స్టోన్స్ పెయింట్ చేసిన స్టోన్స్ కూడా అలా పెట్టేశాను. బుద్ధా ఫేసెస్ మాత్రం చాలా బాగున్నాయండి. ఇవి ఆన్లైన్లో తెప్పించాను అనుకుంటా, మావాడే తీసిచ్చాడు. ఇదిగోండి ఇలాగా వాటరింగ్ కూడా చేసేసానండి, నీట్గా వాటరింగ్ చేసేసి ఇదంతా క్లీన్ చేసేసాను. తర్వాత ఇటు సైడ్ వచ్చేసి ఇలా పెట్టానండి. ఆ గోడకున్నటువంటి ఏమైతే కదిలించలేదు. ఇలాగా ఇదొక స్టాండ్ అన్నమాట, ఇదొక స్టాండు, మళ్ళీ పక్కన ఇదొక స్టాండ్ అండి. ఇదిగోండి, ఇది ఇందాక చూపించాను కదా, ఇదన్నమాట. ఇట్లా అయితే ఉంది ప్రస్తుతానికి. ఓకేనండి.
మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనండి, బాయ్ అండి. మరొక మంచి వీడియోలో మరలా కలుస్తానండి. బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో మన అందరము ఉండాలండి.